వైసీపీలో నెంబర్ టూగా దాదాపు పదిహేనేళ్ల పాటు ఒక సుదీర్ఘ రాజకీయం చేశారు విజయసాయిరెడ్డి గారు. అయితే ఒక్కసారిగా ఆయనకి రాజకీయ వైరాగ్యం అయితే వచ్చేసింది. తనకి ఈ రాజకీయం వద్దు అంటూ ఒక ఫైన్ మార్నింగ్ ఒక ట్వీట్ అయితే పెట్టేసి ఆయన తర్వాత ఆయన రాజీనామాను స్వయంగా తీసుకెళ్లి ఉపరాష్ట్రపతి సమర్పించేసి రాజీనామాను ఆమోదింపచేసేసుకున్నారు. చాలా వేగవంతంగా జరిగిపోయింది. తర్వాత ఇంకా రాజకీయాల్లో ఉండలేము, రాజకీయ సన్యాసం తీసేసుకుంటున్నానని చెప్పేశారు. కాకపోతే అంతటితో ఆగిందా ఆయన రాజకీయాల గురించి ఇంకా ప్రస్తావించను, మాట్లాడను అన్న వ్యక్తి ఇమీడియట్గా మళ్ళీ రాజకీయాల్లోనే నడుస్తున్నారు అనేది. ఎందుకంటే ఆ లండన్ నుంచి తిరిగి వస్తున్న నేపథ్యంలో ఆయన ఒక లేఖ పంపించారట జగన్మోహన్ రెడ్డి గారికి. అందులో కూడా రాజకీయాల గురించే మాట్లాడారు. వైసీపీ మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి రావాలి అని రాజకీయ వ్యాఖ్యలు ఆయన చేయడం ఇప్పుడు సంచలనం రేపుతుంది. రాజకీయాలు వద్దు అనుకున్న టైంలో మళ్ళీ ఈ రాజకీయ ప్రేమలు ఏంటి అనేది ఒక చర్చ. ఇప్పుడు విజయసాయిరెడ్డి ట్వీట్లో కూడా మరోసారి బీజేపీ ప్రభుత్వం బడ్జెట్ గురించి ప్రస్తావన చేశారు మరొక ట్వీట్లో, అది కూడా చర్చ జరుగుతుంది. ఈసారి కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వాన్ని పొగడ్తలతో అయితే ఎత్తిపడేశారు. అలాగే ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన బడ్జెట్ను కూడా కొనియాడారు ఆయన. అంటే అక్కడ కూడా పొగిడేశారు. ఈ బడ్జెట్ మిడిల్ క్లాస్ బడ్జెట్ ఎప్పటికీ చరిత్రలో నిలిచిపోతుంది అని చెప్పి ప్రశంసించారు. ఈ బడ్జెట్ను చూసిన దేశంలోని మధ్యతరగతి వర్గాలు అంత సంతోషంలో సంబరాలు చేసుకుంటున్నాయని కూడా మాట్లాడారు. ఇవన్నీ ట్వీట్ చేశారు ఆయన. అంటే ఇవన్నీ రాజకీయ వ్యాఖ్యలే కదా. ఎందుకంటే బడ్జెట్ గురించి ఆయన ప్రస్తావించడం, పైగా భారీగా కితాబులు ఇవ్వడం చూసి మళ్ళీ రాజకీయాలకు స్వస్తి అన్న తర్వాత మళ్ళీ ఈ రకమైన ట్వీట్లు ఏంటి అనే చర్చ అయితే మొదలైంది. ఎందుకంటే మొన్నటి వరకు ఆయన బీజేపీలో చేరతారు అనేది. కాకపోతే కేంద్ర పెద్దలతో ఇప్పుడు ఆయన ఎవరితోనూ విభేదాలు పెట్టుకోదలుచుకోలేదు. బాబు గారిని మనం ఏమనలేదు, టీడీపీని పొగిడ ఒక రకంగా మంచిగానే మాట్లాడారు, Janasena ని Pawan కళ్యాణ్ గారితో మంచిగానే మాట్లాడారు, వైసీపీ కూడా గెలవాలని కోరుకుంటున్నారు ఆయన, ఆ పార్టీకి సంబంధించిన మాజీ నేత కాబట్టి. ఇప్పుడు మిగిలిన పార్టీల గురించి అంటే ఇంకా సన్యాసం అన్నా లేదంటే రాజకీయాలకు స్వస్తి అంటే సైలెంట్గా ఉంటే సరిపోతుంది. కాకపోతే ఇంకా ఆయన వదిలి వెళ్ళలేకపోతున్నారేమో రాజకీయాల్ని, అందుకే దూరంగా ఉన్నానని చెబుతున్న ఈ రాజకీయ ట్వీట్లు అయితే చేస్తున్నారు అనే చర్చ నడుస్తుంది.